మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒక్క క్షణం ఆలోచించండి. మనం జీవిస్తున్న ఈ ప్రపంచాన్ని ఎప్పుడైనా తలక్రిందులుగా చూస్తే ఎలా ఉంటుంది? వింతగా ఉంది కదో? భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయము అంటే పురుషోత్తమ యోగం సరిగ్గా అలాంటి ఒక అద్భుతమైన, చాలా లోతైన దృక్కోణాన్ని మనకు అందిస్తుంది. ఇది మన అస్తిత్వం యొక్క నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి ఒక శక్తివంతమైన రూపకాన్ని మన ముందుంచుతుంది.
మన ఈ ప్రయాణాన్ని మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు తుల్చేసే ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఈ ప్రపంచంలో ఏదో లోపం ఉన్నట్టు, ఇది అసంపూర్ణంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. మనలో ఎవ్వరమూ దీన్ని ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని అనుకోము. ఏదో ఒక సమయంలో ఏదో ఒక విషయంలో నిరాశ పడుతూనే ఉంటాం. మరి ఈ అసంతృప్తికి కారణమేంటి? అసలు లోపం ఈ ప్రపంచంలోనే ఉందా, లేక మనం చూసే దృష్టిలో ఉందా?
చూడండి, ఈ బాధ అనేది కొత్తదేమీ కాదు. మన ప్రాచీన గ్రంథాలు దీన్ని ఎప్పుడో విశ్లేషించాయి. వాళ్ళు బాధలను మూడు రకాలుగా చెప్పారు. ఒకటి, భూకంపాలు, వరదల లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగేవి. రెండు, మన చుట్టూ ఉన్న మనుషులు, సమాజం వల్ల కలిగేవి. ఇక మూడవది, మన సొంత శరీరం, మనసు వల్ల కలిగే ఆందోళనలు, అనారోగ్యాలు. అంటే ఈ అసంతృప్తి అనేది మానవజాతి అస్తిత్వంతో ముడిపడి ఉన్న ఒక శాశ్వత సత్యమన్నమాట. సరిగ్గా ఇక్కడే భగవద్గీత మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చే ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతుంది. ఒకవేళ ఈ ప్రపంచం యొక్క అసలు ఉద్దేశ్యం మనకు ఆనందాన్నివ్వడం కాకపోతే, ఒకవేళ ఇది మనల్ని మనం తెలుసుకోవడానికి, ఈ భౌతిక ప్రపంచపు హద్దుల్ని దాటి ఎదగడానికి ఏర్పాటు చేసిన ఒక పాఠశాల అయితే,
ఈ తప్పుడు అవగాహననే మనవాళ్లు మాయా అన్నారు. అంటే అసలు సమస్య బయట ప్రపంచంలో లేదు, దాన్ని మనం చూసే దృష్టిలోనే ఉంది. ఈ ప్రపంచం కేవలం మన ఇంద్రియ సుఖాల కోసమే ఉంది అని అనుకోవడమే మనల్ని బంధించే అతిపెద్ద భ్రమ.
దీన్ని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవాలంటే భ్రమలో రెండు స్థాయిలుంటాయి. మొదటిది నీళ్లలో పెట్టిన కర్ర వంగు కనిపించటం లాంటిది. అది మన కంటికి సంబంధించిన పొరపాటు, వెంటనే సరిదిద్దుకోవచ్చు. కాని మాయా అనేది అంతకంటే చాలా లోతైనది. అది మన అవగాహనకు సంబంధించిన పొరపాటు, ప్రపంచం యొక్క అసలు ఉద్దేశ్యాన్ని తప్పుగా అర్థం చేసుకోవడమన్నమాట. ఈ భ్రమను ఛేదించటం అంత తేలికైన విషయం కాదు. మరి ఈ క్లిష్టమైన భ్రమను, ఈ భౌతిక అస్తిత్వాన్ని అర్థం చేసుకోవడం ఎలా? దీనికోసం శ్రీకృష్ణుడు ఒక అద్భుతమైన, ఎప్పటికీ మర్చిపోలేని ఒక రూపకాన్ని మనముందుంచుతాడు. అదే తలక్రిందుల వృక్షం.
చూడండి, పదిహేనవ అధ్యాయం ఈ శ్లోకంతోనే మొదలవుతుంది. ఈ అక్షరాల్లోనే, ఈ చిత్రంలోనే మన అస్తిత్వ రహస్యం దాగి ఉంది.
కృష్ణుడు ఏమంటున్నాడంటే, ఒక్కసారి ఊహించుకోండి, ఒక పెద్ద అశ్వత్థ వృక్షముంది. కాని ఇది మామూలు చెట్టు కాదు. దీని వేళ్లు పైకి ఉన్నాయి, కొమ్మలేమో కిందకు విస్తరించి ఉన్నాయి. సంస్కృతంలో ఊర్ధ్వమూలం అధశాఖం అంటారు. అంటే మూలం పైన, కొమ్మలు కింద. ఈ వింతైన తలక్రిందుల వృక్షం చిత్రాన్ని మనసులో బలంగా ముద్రించుకోవాలి.
మరి ఈ విచిత్రమైన చెట్టుకు అర్థమేంటి? ఆ పైకి ఉన్న వేళ్లు అవే పరమాత్మ, ఈ సృష్టి అంతటికీ కనిపించని మూలం. కిందకు విస్తరించిన కొమ్మలే మనం ఇప్పుడు చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం, అందులోని సమస్త జీవరాశులు. ఇక దాని ఆకులో అవే వేదజ్ఞానం, ఈ ప్రపంచాన్ని నడిపించే ధర్మసూత్రాలు.
సో ఈ తలక్రిందుల చెట్టు మరేదో కాదు, అదే సంసారం. అంటే మనం అంతులేకుండా తిరుగుతున్న ఈ జనన మరణ చక్రం. కోరికలు, కర్మలు, వాటి ఫలితాలతో నిండిన ఈ అంతులేని ప్రయాణమనమాట.
సరే, మనమందరం ఈ సంసార వృక్షంలో చిక్కుకుపోయాం, ఇది అర్థమైంది. మరిప్పుడు ప్రశ్న ఏంటంటే, దీని నుంచి బయటపడటం ఎలా? ఈ బంధనాలను నరికివేయడానికి ఏదైనా ఆయుధం ఉందా? గీత దీనికి చాలా స్పష్టమైన సమాధానమిస్తుంది.
ఒక పెద్ద అడవిలో ఉన్న చిన్న చీమను ఊహించుకోండి. దానికి మొత్తం అడవి కనిపిస్తుందా? అస్సలు కనిపించదు. మన పరిస్థితి కూడా అంతే. మనం ఈ సంసార వృక్షం యొక్క కొమ్మల మధ్యలో ఎక్కడో చిక్కుకుని ఉన్నాం. అందుకే దీని మొదలెక్కడో చివరెక్కడో మనం తెలుసుకోలేకపోతున్నాం.
మరి ఈ చిక్కుముడి నుండి బయటపడాలంటే, ఈ చక్రం నుండి తప్పించుకోవాలంటే మనకొక ప్రత్యేకమైన సాధనం కావాలి, ఒక శక్తివంతమైన ఆయుధం కావాలి. ఇదిగో, గీత చెప్పే అసలైన రహస్యం ఇక్కడే ఉంది. శ్రీకృష్ణుడు అంటాడు, అసంగశస్త్రేణ దృఢేణ చిత్వా, అంటే వైరాగ్యం లేదా అనాసక్తి అనే పదునైన ఆయుధంతో ఈ చెట్టును నరికివేయాలి. ఆ ఆయుధం మరేదో కాదు, అటాచ్మెంట్ లేకపోవడమే మన విముక్తికి మార్గం.
కాబట్టి విముక్తికి దారి చాలా స్పష్టంగా ఉంది. ఫస్ట్ స్టెప్, మనం ఒక బంధనంలో ఉన్నామని గుర్తించడం. సెకండ్ స్టెప్, వైరాగ్యమనే ఆయుధాన్ని పదును పెట్టడం. థర్డ్ స్టెప్, ఆ ఆయుధంతో మనల్ని కట్టిపడేస్తున్న అనుబంధపు వేళ్లను నరికివేయడం. ఇక చివరి ఫోర్త్ స్టెప్, ఆ చెట్టుకు ఆధారమైన శాశ్వత మూలాన్ని వెతకడం.
ఈ సంసార వృక్షాన్ని ఛేదించేశాం, ఆ వైరాగ్యమనే కత్తితో బంధాల్ని తెంచేశాం. ఆ తర్వాత మనం చేరే ఆ చివరి గమ్యం ఎలా ఉంటుంది? ఆ శాశ్వతమైన లోకం యొక్క స్వరూపమేంటి? గీత చెబుతోంది, ఆ స్థితిని చేరిన వాళ్లు ఎలా ఉంటారంటే, వాళ్లలో అహంకారం, భ్రమలు లాంటివి ఉండవు. దేనితోనూ అతుక్కుపోరు. అనుబంధమనే దోషాన్ని జయిస్తారు. ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరంగా ఉంటారు. ఇక సుఖదుఖాల వంటి ద్వంద్వాలు వారిని ఏమాత్రం ప్రభావితం చేయలేవు.
ఆ గమ్యం ఎంత గొప్పదో శ్రీకృష్ణుడు అద్భుతంగా వర్ణిస్తాడు. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః. అంటే ఆ దివ్యలోకాన్ని ప్రకాశింపజేయడానికి సూర్యుడి కాంతి అవసరం లేదు, చంద్రుడి వెన్నెల అవసరం లేదు, అగ్ని కూడా అవసరం లేదు. ఎందుకంటే అది స్వయంగా ప్రకాశిస్తుంది. యద్గత్వా ననివర్తంతే, అక్కడికి చేరినవారు మళ్లీ సంసారచక్రంలోకి తిరిగిరారు. అదే నా పరమధామం అంటాడు కృష్ణుడు.
అద్భుతం కదా! ఇంత లోతైన జ్ఞానాన్ని అందించిన ఈ పదిహేనవ అధ్యాయం నుంచి మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయాలేంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
అంటే చూడండి, ఈ అధ్యాయం కేవలం ఫిలాసఫీ కాదు. ఇది మనకొక మ్యాప్ లాంటిది. మనం ఎక్కడ తప్పిపోయామో చెబుతుంది, బయటపడే దారిని చూపిస్తుంది, చివరికి ఎక్కడికి వెళ్లాలో కూడా నిర్దేశిస్తుంది. ఇది భ్రమ నుండి సత్యం వైపు, బంధనం నుండి మోక్షం వైపు సాగే ప్రయాణానికి ఒక పర్ఫెక్ట్ గైడ్.
అయితే మార్గం తెలిస్తే సరిపోతుందా? సరిపోదు కదా. ఆ దారిలో నడవడానికి మనకు కొన్ని క్వాలిటీస్ ఉండాలి. మరి మనం ఎలాంటి గుణాలను అలవర్చుకోవాలి? మనల్ని ముందుకు తీసుకెళ్లే దైవీ గుణాలనా, లేక మనల్ని కిందికి లాగే అసురీ గుణాలనా? ఈ ప్రశ్న మనల్ని నేరుగా పదహారవ అధ్యాయంలోకి తీసుకువెళ్తుంది. దాని గురించిన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.